అందరికీ నమస్కారం. ఈరోజే తొలి ఏకాదశి. రాత్రి ఆరున్నర నుండి తొమ్మిది గంటల మధ్యలో గుమ్మం దగ్గర ఇది చల్లితే చాలు, మీ ఇంట్లో ఉండే దరిద్ర బాధలు, కష్టాలు తొలగిపోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అంతేకాకుండా మీ కష్టాలు తొలగిపోయి మీరు కుబేరుల్లాగా మారిపోతారు. ఆ విష్ణుమూర్తి అనుగ్రహంతో మీ ఇంట్లోకి కోరినంత డబ్బు దూసుకువస్తుంది. తొలి ఏకాదశి రోజు గుమ్మం దగ్గర ఈ పరిహారాన్ని చేయడం వలన మీ ఇంట్లో ఉండే సమస్యలు, అప్పుల బాధలు కానీ ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. మరి ఆషాఢ మాసంలో వచ్చే తొలి ఏకాదశి రోజు గుమ్మం దగ్గర ఏమి చేయాలో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఆషాఢ మాసంలో వచ్చే తొలి ఏకాదశి చాలా పవిత్రమైనది, అంతేకాకుండా చాలా శక్తివంతమైనది కూడా. తొలి ఏకాదశి రోజున ఇంటితో పాటు గుమ్మానికి కూడా చాలా చక్కగా అలంకరించుకొని మామిడి తోరణాలను కట్టుకోవాలి. ఈరోజు మీ ఇంటిని గుమ్మాన్ని ఎలాగైతే శుభ్రం చేసుకుంటూ ఉంటారో అదేవిధంగా గుమ్మం దగ్గర ఈ చిన్న పనిని చేయడం వల్ల మీకు తిరుగులేని యోగం కలుగుతుంది. ఈ పరిహారాన్ని చేయడం వల్ల లక్ష్మి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఈ పనిని చేయడం వల్ల మీ అంతటా మీరే మీ కష్టాలను తీర్చుకున్నవారు అవుతారు. తొలి ఏకాదశి రోజు గుమ్మం ముందు ఏం చల్లాలి అనే విషయాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. తొలి ఏకాదశి ఎంతో పవిత్రమైన రోజు. ఈరోజు రాత్రి పన్నెండు గంటల లోపు బీరువా కింద ఎవరికీ తెలియకుండా ఇది ఒకటి పెడితే చాలు, మీ సమస్యలు తొలగిపోయి మీరు అపార కుబేరులు అవుతారు. మరి తొలి ఏకాదశి రోజు బీరువా కింద ఏమి పెట్టాలో ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే అంతాను అర్థమవుతుంది. చాలామంది ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ ఉంటారు, డబ్బు లేక నానా కష్టాలు పడుతూ ఉంటారు. ఎందుకంటే ప్రతిదీ కూడా డబ్బుతోనే ముడిపడి ఉంది ఈ రోజుల్లో. అందుకే అంటారు దేనికైనా సరే లక్ష్మీదేవి అనుగ్రహం కావాలి అని. ఉప్పుతో ఈ పరిహారం చేయడం వల్ల మీ కష్టాలు తొలగిపోతాయి, లక్ష్మీదేవి కటాక్షం మీకు సిద్ధిస్తుంది. ఉప్పు అంటే లక్ష్మీదేవి స్వరూపం. అందుకే చాలామంది ఉప్పును లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. ఈ కారణంతోనే ఉప్పును రాత్రిపూట ఎవరు అడిగినా ఇవ్వరు. ఒకవేళ ఇస్తే లక్ష్మీదేవి ఇంటి నుండి బయటకు వెళ్ళిపోతుంది. మీకు వచ్చిన మొదటి సంపాదనతో ఉప్పు కొనుక్కుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. శనివారం రోజు కొనకూడదు. మంగళవారం లేదా శుక్రవారం రోజు ఉప్పును కొనాలి, ఇంటికి తెచ్చుకోవాలి. లక్ష్మి మీ ఇంటికి రావాలన్నా, మీరు ధనవంతులుగా మారాలంటే తొలి ఏకాదశి రోజు ఉప్పు పరిహారాన్ని చేయాల్సిందే. ఉప్పు అనేది ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీని కూడా బయటికి పంపించి వేస్తుంది. మనకి వ్యాపారంలో కలిసి రాకపోవడానికి, ఇంట్లో గొడవలు జరగడానికి, ధనం నిల్వ లేకపోవడానికి కారణం ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ మాత్రమే. ఉప్పు పరిహారాన్ని మనం అనేక సార్లు చేసి ఉండవచ్చు.
కానీ ఎంతో విశేషమైనటువంటి తొలి ఏకాదశి రోజు ఉప్పుతో ఇలా చేస్తే చాలు, మీ కష్టాలు సమస్యలు అన్నీ కూడా మాయమవుతాయి, కోటీశ్వరులు అవుతారు, లక్ష్మి మీ ఇంట్లో అడుగు పెడుతుంది. మరి తొలి ఏకాదశి రోజు ఉప్పుతో ఏం చేయాలో తెలుసుకునే ముందు తొలి ఏకాదశి గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుగు సంవత్సరంలో అన్ని పండుగలను వెంటపట్టుకొస్తుంది ఈ తొలి ఏకాదశి. ఈ పండుగకి హిందూ సంప్రదాయంలో అత్యంత ప్రాముఖ్యత ఉన్నది. హిందువుల తొలి పండుగగా ఖ్యాతికెక్కిన తొలి ఏకాదశి పర్వదినానికి హైందవ సంస్కృతిలో విశేష స్థానం ఉంది. ఒక్క ఏడాదిలో వచ్చే ఇరవై నాలుగు ఏకాదశిలో ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశిగా పిలుస్తూ ఉంటారు. దీనినే శయన ఏకాదశి అని, హరివాసరం అని, ఫేలా ఫేలాన పండుగ అని కూడా. సంవత్సరంలో మొత్తం ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. ప్రతి నెల కృష్ణపక్షంలో ఒకటి, శుక్లపక్షంలో ఒకటి, మొత్తంగా రెండు ఏకాదశులు వస్తాయి. ఈ ఏకాదశిలో ఏదో ఒక ప్రత్యేక కథను సంతరించుకొని వస్తాయి. అయితే ఆషాఢ శుద్ధ ఏకాదశి తొలి ఏకాదశి అంటారు. ఏకాదశి అంటే పదకొండు అని అర్థం. మనకున్నటువంటి ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, వీటిని పనిచేయించే మనసు కలిపితే పదకొండు. ఈ పదకొండు ఏకోన్ముఖంగా పనిచేసే సమయమే ఏకాదశి. మహిన్వాతం మన్వితమైన ఈ ఏకాదశి పర్వదినాన వ్రతాన్ని ఆచరిస్తే సూర్యచంద్ర గ్రహణాల్లో భూమి దానాల్లో ఇచ్చిన అశ్వమేధ యాగం చేసినంత, అరవై వేల సంవత్సరాలు తపస్సు చేసినంత పుణ్యం లభిస్తుంది. ఏకాదశి వ్రత మహత్యం గురించి పురాణాల కథనం. తొలి ఏకాదశి నుండి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు చతుర్మాస్య వ్రతం అవలంబిస్తారు. శాకాహారులైన ఉపవాస వ్రతం ఆచరించాలన్నది ఈ చతుర్మాస్య వ్రత నియమం. ఏకాదశి నాడు ఉపవసించి మర్నాడు పారాయణ చేసి ప్రద ప్రసాదం తీసుకొని వ్రతం ముగిస్తారు. మహాసాధ్వి సతీ సక్కుబాయి చతుర్మాస్య వ్రతం ఆచరించి మోక్షం సిద్ధింపచేస్తుంది. పురాణాల ప్రకారం ఈ రోజున మోక్ష నిద్రకు వెళ్తారు. అలా నాలుగు నెలల పాటు యోగ నిద్రలో ఉండే శ్రీ మహావిష్ణువు అక్టోబర్ లేదా నవంబర్ నెలలో వచ్చే ప్రబోధిని ఏకాదశి నాడు తిరిగి మేలుకుంటాడు. ఈ నాలుగు నెలల్ని చతుర్మాసాలుగా వ్యవహరిస్తారు. ప్రబోధిని ఏకాదశి నాడు తిరిగి మేలుకుంటాడు శ్రీ మహావిష్ణువు. ఈ నాలుగు నెలల నుంచి చతుర్మాసాలుగా వ్యవహరిస్తారు. ఈ రోజు నుంచి నాలుగు నెలల పాటు చతుర్మాస దీక్షను ఆచరిస్తారు. ఈ నాలుగు నెలల స్వామివారి పాతాళ లోకంలో బలిచక్రవర్తి వద్ద నుండి కార్తీక పౌర్ణమి నాడు తిరిగి వస్తాడని పురాణ గాథ. ఉత్తరాయణ కంటే దక్షిణాయనంలో పండుగలు, పర్వదినాలు ఎక్కువగా వస్తాయి. వాతావరణంలో మార్పులు అధికంగా సంభవిస్తాయి. కాబట్టి ఈ కాలంలో ఆరోగ్య పరిరక్షణ నియమాలను అనుసరించాలి. అందువల్ల ఈ కాలంలో పెద్దలు వ్రతాలు, పూజలు ఆచరించాలని నిర్దేశించారు.
పూజలు ఆచరించాలని చెప్పారు. బీరువాలో చాలామంది ప్రత్యేకమైన వస్తువులను ఉంచుతూ ఉంటారు. ఆ వస్తువులు బీరువాలో ఉంటే లక్ష్మీ కటాక్షం అనేది సులభంగా కలుగుతుంది. గోమతి చక్రాలు, తామర గింజలు ఇలాంటివన్నీ కూడా బీరువాలో ఉంచితే లక్ష్మీ కటాక్షం సులభంగా కలుగుతుంది. కానీ కొంతమంది దగ్గర లక్ష్మీదేవికి ఇష్టమైన గోమతి చక్రాలు, తామర గింజలు అనేవి ఉండకపోవచ్చు. అటువంటి వారు తొలి ఏకాదశి రోజు ఉప్పును ఈ మూలన పెడితే చాలు, మీ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఒక గాజు బౌల్ తీసుకోండి. దాని నిండుగా ఒక దొడ్డుప్పును, గల్లుప్పును పోయాలి. ఈ పరిహారానికి కేవలం మనం గాజు పాత్రను మాత్రమే లేదా తీసుకోవాలి. గాజు బౌల్ మాత్రమే వాడాలి. ఇలా గాజు బౌల్ నిండుగా ఉప్పును తీసుకొని దానిలో మూడు సార్లు చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమను వేసుకోవాలి. ఆ తర్వాత గాజు బౌల్ను చేతిలో పట్టుకొని మీ మనసులో కోరికను లక్ష్మీదేవికి చెప్పుకోవాలి. ఇలా చేస్తే మీకున్న ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. కోరికలు చెప్పుకున్న తర్వాత ఆ ఉప్పు పాత్రను బీరువా కింద నైరుతి మూలన పెట్టుకోవాలి. అలా పెట్టిన ఉప్పును అమావాస్య రోజు మీరు మార్చుకోవాలి. అలా మార్చిన ఉప్పును మీ ఇంట్లో ఉన్న సింకులో వేయడం లేదా చెట్టు మొదట్లో వేయాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. లక్ష్మి మీ అనుగ్రహం మీకు కలుగుతుంది. ఉప్పు పాత్రను బీరువా కింద పెట్టేటప్పుడు ఎవరికి కనపడకుండా పెట్టుకోవాలి. ఎవరికి తెలియకుండా బీరువా కింద ఈ తొలి ఏకాదశి రోజు రాత్రి పన్నెండు గంటల లోపు ఎప్పుడైనా సరే ఈ పరిహారాన్ని మీరు చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల మీ ధన సమస్యలు తొలగిపోయి ధనం ఇంట్లో నిలబడుతుంది, ధనవంతులు అవుతారు. అలాగే తొలి ఏకాదశి రోజున ఒక గాజు బౌల్లో ఉప్పును వేసి దానిలో రెండు లవంగాలను కూడా వేసి మీ ఇంట్లో ఉన్న గదులన్నీ కూడా తిరిగి ఆ తర్వాత దానిని మీ బీరువా కింద పెట్టడం వల్ల వృధా ఖర్చులు తగ్గిపోతాయి. మీకు డబ్బు సంపాదన బాగా పెరుగుతుంది. దీనితో మీరే ధనవంతులు అవుతారు. ఈ ఉప్పును కూడా అమావాస్య రోజు తీసి ఏదైనా ఒక చెట్టు మొదట్లో వేయాలి. అంటే తొలి ఏకాదశి రోజు ఈ ఉప్పుతో పరిహారం చేసి అమావాస్య రోజు ఆ ఉప్పును తీసి బయట పడేయాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీనారాయణ అనుగ్రహంతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. మరి మీరు కూడా కష్టాలతో, ధన సమస్యలతో బాధపడుతూ ఉన్నట్లయితే ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా ఈ తొలి ఏకాదశి రోజు ఉప్పుతో ఈ చిన్న పరిహారాలను చేసి మంచి శుభ ఫలితాలను పొందండి. ఆషాఢ మాసం తొలి ఏకాదశి నుండి వర్షాలు మొదలవుతూ ఉంటాయి. ఈ రోజున చేసే జాగారం కానీ పూజ కానీ మీ కష్టాలను బయటపడేలాగా చేస్తాయి. ఎవరైతే ఎక్కువగా ఇబ్బందులు పడుతూ ఉన్నారో, ఎవరైతే సమస్యలు అధికంగా ఉన్నాయి, ధనం ఇంట్లోకి రాక వచ్చిన ధనం ఇంట్లో నిలవక ఇబ్బందులు పడుతూ ఉన్నారు, ఇలా ఏ సమస్యలున్నా ఆ సమస్యల నుండి ఈ పరిహారం చేయడం వల్ల బయటపడతారు. ఈరోజు మనకు గొప్ప పర్వదినం. ఈ రోజున అందరూ కూడా గుమ్మాన్ని అలంకరించి పూజిస్తూ ఉంటారు. గుమ్మానికి మామిడి తోరణాలు కట్టి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్టును పెడుతూ ఉంటారు. చాలామంది సంధ్యా సమయంలో గుమ్మం దగ్గర దీపారాధన చేస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లోకి డబ్బు ఆకర్షింపబడుతుంది. మీ కష్టాలు తీరిపోయి జ్యేష్ఠాదేవి మీ ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుంది. దీంతో లక్ష్మి మీ ఇంట్లో అడుగు పెడుతుంది. అలా వచ్చిన లక్ష్మి ఇంట్లో స్థిరంగా ఉండాలన్నా, మీరు ధనానికి ఎటువంటి లోటు లేకుండా జీవించాలంటే తొలి ఏకాదశి రోజు సాయంత్రం ఐదు దాటిన తర్వాత గుమ్మం దగ్గర ఈ పరిహారాన్ని చేయడం వల్ల లక్ష్మి మీ ఇంట్లో అడుగుపెట్టి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. దీని వలన మీకు జీవితంలో కష్టాలు అనేవి ఉండవు. జీవితం మొత్తం ఆనందంగా ఉంటారు. ఎందుకంటే గుమ్మం నుంచి ఇంట్లోకి మంచి చెడులు అనేవి రెండూ వస్తూ ఉంటాయి. గుమ్మంను ద్వారా లక్ష్మి అని కూడా అంటారు. ఎందుకంటే గుమ్మం సాక్షాత్తు లక్ష్మి అమ్మవారితో సమానం. అందుకే గుమ్మంను తొక్కవద్దు, గుమ్మంపై కూర్చోకూడదని పెద్దలు చెప్తూ ఉంటారు. గృహిణికైనా గుమ్మాలు తప్పనిసరి. పల్లెటూరులో నిర్మించుకునే గృహాలను ఒక్కసారి గుర్తు చేసుకుంటే ఇంటి సింహద్వారం ఒకటే కాదు, ఆ ఇంటిలోని ఏ గదికైనా గుమ్మాలు ఉంటాయి. గుమ్మం లేని గృహం కడుపు లేని దేహం లాంటిది, పెదాలు లేని నోరు లాంటిది. కాబట్టి ప్రతి ఒక్కరింట్లో గుమ్మాలు ఉంటాయి. ఒక్కటే కాదు, ఇంటిలోని ఏ గదికైనా గుమ్మాలు ఉంటాయి. గుమ్మం లేని గృహం కడుపు లేని దేహం లాంటిది, పెదాలు లేని నోరు లాంటిది. గుమ్మం అని సాక్షాత్తు లక్ష్మీదేవిగా భావిస్తాం. కనుక ఇంటి గుమ్మంపై కూర్చొని ఎలాంటి పరిస్థితుల్లో భోజనం చేయకూడదు. అదేవిధంగా గుమ్మం దగ్గరలో గోర్లు కూడా కత్తిరించకూడదు. చాలామంది గుమ్మంపై కూర్చొని తల దువ్వడం, పువ్వు పువ్వుల మాల కట్టడం చేస్తూ ఉంటారు. పొరపాటున కూడా అలా చేయకూడదు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవిని అవమానపరిచినట్లుగా అవుతుంది. అలాగే చాలామంది ఇంట్లోకి ప్రవేశించే ముందు గుమ్మం దగ్గర చెప్పులు వదిలి వెళ్తూ ఉంటారు. ఇలా గుమ్మం దగ్గర చెప్పులు వదిలి వెళ్తే ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. తద్వారా ఆర్థిక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. గుమ్మం ఇంటికి శ్రీరామ రక్ష. ఇంట్లో అన్ని గదులకు గుమ్మాలు లేకున్నా సరే కానీ తప్పనిసరిగా సింహద్వారానికి మాత్రం గుమ్మం ఉండేలాగా చూసుకోవాలి. మనకు మంచి జరగాలంటే మన ఇంటి సింహద్వారం వలనే జరుగుతుంది. అంతటి శక్తి కలిగిన ఈ గుమ్మాన్ని అమ్మవారికి ప్రతీకగా, అమ్మవారి స్వరూపంగా పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి అటువంటి గుమ్మం దగ్గర ఈ పరిహారాన్ని చేస్తే లక్ష్మీనారాయణలు మీ ఇంట్లోకి అడుగు పెడతారు. మరి తొలి ఏకాదశి రోజు గుమ్మం దగ్గర ఏం చేయాలంటే ఒక గ్లాసుడు నీళ్లు తీసుకొని దానిలో చిటికెడు పసుపును కలిపి ఆ నీటిని గుమ్మం మీద గుమ్మం దగ్గర చల్లాలి. గ్లాసుడు నీళ్లను తీసుకోవాలి. ఆ నీళ్లు రాగి గ్లాసుతో తీసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే రాగి ఇంట్లో ఉన్న చెడును తొలగింపజేస్తుంది. తర్వాత చిన్న అత్తరు బాటిల్ను లేదా ఏదైనా పర్ఫ్యూమ్ను తీసుకోవాలి. ఎవరైతే ఇంట్లో ధనం రావాలనుకుంటూ ఉంటున్నారో, అంటే ఎవరికైతే ఆర్థిక సమస్యలు ఉన్నాయి, అవి పోతే ఇంట్లోకి ధనం రావాలని కోరుకుంటూ ఉన్నారో, ఏ సమస్యలు లేకుండా ఎవరైతే జీవించాలని అనుకుంటూ ఉన్నారో వారు ఈ పరిహారాన్ని చేసుకోవాలి. రాగి గ్లాస్తో కొద్దిగా నీళ్లను తీసుకుని దానిలో చిటికెడు రెండు లేదా ఐదు చుక్కల ఆ నీటిలో అత్తరును వేయాలి. అలా కలిపిన ఆ నీటిలో మీ ఇంటి గుమ్మం దగ్గర సాయంత్రం ఐదు నుండి ఆరు గంటల మధ్యలో చల్లాలి. ఈ పరిహారాన్ని సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకోవచ్చు, లేదా రాత్రి ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల మధ్యలో చేసుకోవచ్చు. ఎప్పుడు చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇలా నీటిని చల్లడం వల్ల మీ ఇంట్లో ఉన్న జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోతుంది. జ్యేష్ఠాదేవి బయటికి వెళ్తే లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. దీనివల్ల మీ కష్టాలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది బయటికి వెళ్ళిపోతుంది. మీ కోరికలు నెరవేరుతాయి, ఆనందంగా ఉంటారు. లక్ష్మీదేవి అనుగ్రహంతో ఐశ్వర్యాలతో జీవిస్తూ ఉంటారు. అలాగే గంధాన్ని తీసుకొని దానిలో గంగాజలం లేదా నీళ్లను కానీ కొద్దిగా పోసి దానిలో రెండు చుక్కల అత్తరును కలిపి పేస్ట్ లాగా చేసుకోవాలి. ఆ పేస్ట్తో మీ సింహద్వారం తలుపులకు ఓం గుర్తులను లేదా స్వస్తిక్ గుర్తులను వేసుకోవాలి. వాటి మీద కుంకుమతో బొట్లు పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగుపెట్టుతుంది. చూసారు కదా, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు అందరికీ ధన్యవాదములు.